వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, అహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, గాజై భీమని గొంతెత్తి నినదించాలో, అహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమా నిలువెత్తు.
2024-26 నవంబర్న మొదలుపెట్టామండి. సో అప్పటికి మనకి ఒక సంవత్సరం ముందంటే ఏదైనా మొదలు పెట్టేటప్పుడు ఒకరితోనే మొదలవుతుంది. అప్పుడు మన వ్యవస్థాపక అధ్యక్షులు మత్తే బాబీ గారు ఒకళ్ళే ఉంటూ, అన్నయ్య మీరు మా వెంట ఉండాలని చెప్పేసి మమ్మల్ని కూడా తోడు తీసుకొని ఏం చేద్దాం అంటే అందరూ అనుకుంటారండి రాజకీయాల పరంగానే ఆలోచిస్తారు. కానీ బహుజన సేన అనేది మొత్తం రాజకీయాలకు అతీతంగా అందరికీ, అందరి జనులకి సమానంగా అన్ని కులాలకి మతాలకి అన్నిటికీ దేనికి కాకుండా ఏ ఒక్కదానికి సంబంధం లేకుండా అందరికీ సమన్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ బహుజన సేన అనేది మొదలు పెట్టడం జరిగిందండి. అలా మొదలు పెడుతూ ఏ వాడలో కానీ ఎక్కడైనా సరే ఏ బిడ్డకైనా ఎవరికైనా కష్టం ఉంటే తమ్ముడు నేనున్నానంటూ వెళ్ళి ముందుండి అన్నీ నడిపిస్తూ అందరికీ సహాయం చేస్తూ ముందుండి నడిపించేవారండి. అట్లాగా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ అందరినీ మనకి చేరువ చేస్తూ మమ్మల్ని కూడా అందరికీ చేరువ చేస్తూ అందరం మనం ఉందాం అన్నయ్య అని చెప్పేసి ప్రతి ఒక్కరికి సాయం చేస్తూ అన్ని కార్యక్రమాల్లో ముందుండి చేస్తూ వచ్చామండి. అలాగే దిగ్విజయంగా ఒక సంవత్సరం ముగించుకొని రెండో సంవత్సరంలో అడుగు పెట్టామండి. రెండో సంవత్సరంలో కూడా కొన్ని కార్యక్రమాలు అనుకుంటూ అన్నీ చేసుకుందాం అనుకున్నాం. అట్లాగే మీ అందరి సహకారంతో కూడా ఉండి మాకంతా దిగ్విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
దశాబ్దం దాటింది. ఇది రెండో దశాబ్దం వచ్చింది. చాలా ఆనందంగా ఉంది. మరి చాలా పట్టుదలతో బహుజన సేన కుల మత లేకుండా ప్రతి ఒక్కరికి బలంగా న్యాయపూర్వకంగా ఈ బహుజన సేన పార్టీ బహుజన సేన సంఘం ఏర్పడింది. ప్రతి ఒక్కరికి ఈ బహుజన సేన గుర్తుందంటే మత్తే బాబు గారు వెంటనే గుర్తొస్తారు. మరి ప్రతి ఒక్క ఆడపిల్లకి కానీ అలాగే మతాలకి కులాలకి ఆలోచన చేయకుండా ఎలాంటి సమస్య అయినా సరే ముందెళ్ళి ముందుగా నిలబడేది మా మత్తే బాబు అనేది. ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ జై భీమ్.
రెండవ వార్షికోత్సవం మరి భారత రాజ్యాంగ ప్రవేశపెట్టిన దినం. అయితే భారత రాజ్యాంగం నిర్వీర్యం అయిపోతుంది. మనం బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనే ఈ వెనుకబడిన వర్గాలు చాలా కఠినమైన పరిస్థితుల్ని ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. మనం మన యొక్క ఆధారమైనటువంటి భారత రాజ్యాంగం ఎప్పుడైతే పాడైపోతుందో, దాన్ని మరి దుర్వినియోగం చేయబడుతుందో, మరి దానికి మనం అండగా నిలబడకపోతే, కాపాడుకోకపోతే మన భవిష్యత్తు తరాలకి మార్గం ఉండదు. ప్లస్ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం ఎప్పుడూ అండగా ఉండి ప్రతి నిమిషం అనుక్షణం తపన పడే మా అన్నయ్య బాబీ అన్న గారికి మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎందుకంటే అన్నలాంటి వాళ్ళు లేకపోతే మన బడుగు బలహీన వర్గాల్లో ఐక్యత మరియు ప్రజా సమస్యల మీద అవగాహన లేక మన సోదరులు చాలా చాలా వెనుకబడిపోతున్నాం. అలా మనం బడుగు బలహీన వర్గాలు విడిపోకుండా, చెదిరిపోకుండా ఐకమత్యంతో ముందుకెళ్ళాలి. సమస్యల మీద సమిష్టిగా పోరాడి మరి మనం ముందుకెళ్ళాలి, గెలవాలి, తిరగబడాలి అని అన్న ఆవేదన బడుగు బలహీన వర్గాల సోదరులు, యువకులు అర్థం చేసుకొని అందరూ అన్నకు మద్దతుగా ఉంటూ అన్నతో ట్రావెల్ చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై.
స్వాగతం. మరి నేను మాట్లాడాల్సింది కూడా ముందు మన బ్రదర్స్ మాట్లాడేశారు. అలాగే మత్స్యబాబు గారు నాకు గత 10 సంవత్సరాల నుంచి తెలుసు. అనేక ఉద్యమాలు చేసేవారు. నాకు ఇష్టమైన నాయకుల్లో బాబీ గారు ఒకరు. సో ఇప్పుడు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడితో నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జై భీమ్.
సందర్భంగా ఈ యొక్క చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ చాలామంది సహకారాలు అందిస్తున్నారు. అలాగే మీ అంత సహకారం అందిస్తూ ఇంకా ఈ యొక్క రెండవ వార్షికోత్సవమే కాకుండా అనేక వార్షికోత్సవాలు చేసుకొని ప్రజల యొక్క సమస్యలన్నింటినీ కూడా బహిర్గతంగా ఆ ధైర్యంగా అందరికీ ఆ న్యాయం జరిగేలాగా మనం పోరాటం చేయడానికి బాబీ వెనకాల ఉండి ప్రతి ఒక్కరూ సహాయం చేసి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
నిజంగా అన్నయ్య గారు మన మనుషులు చాలా సంతోషం. వారు ఈ యొక్క బహుజన సేన వారు ప్రారంభించిన నాటి నుంచి ఈనాటి వరకు వారిని ప్రోత్సహిస్తూ ఎవరికి ఏది కావాలన్నా ఎవరికి ఏది ఉండాలన్నా వారు అండగా ఉంటూ ఈ యొక్క బహుజన సేన యొక్క బృందం యొక్క కార్యక్రమాన్ని ఎలాగో నడిపించుకుంటూ వస్తున్నారు. అందులుగా మనమందరం ఒక సభ్యులుగా మనం ఉంటూ, యూనిటీగా మనం ఉంటూ, ఇక బహుజన సేన యొక్క సంఘము అలాగే కుటుంబముగా మనం ఉంటూ ఈ ఏర్పాటును మనం నడిపించాలని తెలియపరుస్తూ ఈ మాట నేను ముగిస్తున్నాను.
బహుజనసేన జిల్లా అధ్యక్షుడిని. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. ఇది ద్వితీయ సంవత్సర భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. బాబీ గారు నాకు దగ్గర దగ్గర 15 సంవత్సరాల పరిచయం, మా బ్రదర్తో సమానం. ఆయన నాకు కూడా 2-3 సార్లు నాకు హెల్ప్ చేశారు. నేను కూడా ఆయనతో, బ్రదరు నాతో కూడా ఇలా పని చేయాలంటే సరే అన్న అని చెప్పి నేను ఆయనతో ట్రావెల్ చేయడం జరిగింది. అలాగే ప్రతి కుల మత వ్యతిరేక సంబంధించి ఎవరైనా ఇబ్బందులు పడితే మా దగ్గరికి రండి, దానికి పరిష్కరిస్తాము.
అందరికీ జై భీమ్ అండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంఘం అధ్యక్షుడిని, ముండూరు శివారు, పల్లవగుడు, పెదవేగి మండలం. ఈరోజు 76వ స్వతంత్ర రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా విచ్చేసిన మీ అందరికీ కూడా నా జై భీమ్ తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ద్వితీయ వార్షికోత్సవం బహుజన సేన వార్షికోత్సవానికి ఎంతో మీరు ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేశారు. మధ్య బాబీ గారు ఈ యొక్క వ్యవస్థాపకులుగా బహుజన సేనకి ఇక రెవెన్యూ వ్యవస్థలో కానీ పోలీస్ వ్యవస్థలో కానీ ఎవరికి ఏది జరిగినా ముందుండే వ్యక్తి. అనేక వార్షికోత్సవాలు జరుపుకోవాలని మనందరినీ కూడా కోరుతూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రవేశపెట్టిన ఈ యొక్క రాజ్యాంగంలోని ఆర్టికల్స్, ఆయన 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు రాజ్యాంగాన్ని నిర్మించి 443 ఆర్టికల్స్, 12 షెడ్యూల్, 8 రెజిమెంటు, ఆదేశ సూత్రాలు, ప్రాథమిక హక్కులు కల్పించారు. ఆ దిశగానే మనందరం కూడా ఎదరికి వెళ్ళాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన బాబీ గారికి జై భీమ్ తెలియజేసుకున్నా. విశేషంగా మీ అందరికి కూడా జై భీమ్ తెలియజేసి, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
బహుజన సేన ఏర్పాటు చేసినప్పటి నుండి ఈ రోజు వరకు చాలామంది, అనేక మంది ఈ యొక్క సంఘంలో నాతో పాటు నడిచారు. కొంతమంది మధ్యలో డ్రాప్ అయ్యారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంఘాలు ఏర్పాటు విషయంలో ఇంకనూ దేశంలో ఇటువంటి సంఘాలు ఉండబట్టే ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ ఎంతో కొంత పేద ప్రజలకి న్యాయం చేయగలుగుతున్నారు అనేది వాస్తవం. ఇక్కడ వచ్చిన సమస్యల్లో ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి గొడవ జరిగితే అది ఒక సమాజానికి ఒక సమాజానికి లేదా ఒక సమూహానికి సమూహానికి మధ్య వైషమ్యాలు పెరిగిపోయి అవి కుల మత విద్వేషాలుగా మారిపోతున్న రోజుల్లో ఎక్కడ సమస్య ఉంది, ఆ సమస్య నిజమా కాదా అనేది పరిష్కరించేది ఫస్ట్ ఇటువంటి సంఘాలే. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా ఈ దేశంలో మధ్యవర్తులు లేదంటే పెద్ద మనుషులు అనేవారు లేకపోతే చాలా సమస్యలు పరిష్కరించబడవు అని చెప్పడం మీ అందరికీ తెలుసో లేదో నాకు తెలియదు. అంటే ఇంకా కూడా అనేక సమస్యలు కోర్టులతో పోలీస్ స్టేషన్తో సంబంధం లేకుండా ఇద్దరి మధ్య సమస్య వస్తే ఆ సమస్యని పరిష్కరించే దిశగా ఇప్పుడు కాదు, మన పెద్దల పూర్వం నుండి కూడా పెద్దలు రచ్చబండని లేదంటే రకరకాల పెద్దల మధ్యలో ఈ సమస్యకు పరిష్కారం కనుగొనేవారు. కానీ ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుంది, చిన్న చిన్న సున్నితమైన అంశాలకు కూడా అన్నదమ్ముల మధ్య కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారి మధ్య కావచ్చు, అనేక మంది మధ్య ఫ్రెండ్స్ మధ్యలో కావచ్చు మనస్పర్ధలు ఏర్పడి అవి చాలా అగాధం వరకు వెళ్ళిపోతున్నాయి. ఆ అగాధం అనేది ఏర్పడకూడదు. మనం ముందుగా చివరగా భారతీయులం, అది గుర్తుపెట్టుకోవాలి. కులం, మతం, ప్రాంతం ఇదంతా కూడా ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు మనం అందరం కూడా మనుషులు అనేది గుర్తెరగాలి. భారత రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని నిలబెట్టాలంటే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, ఆదేశిక సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం తెలుసుకోగలిగితే ఖచ్చితంగా మన మధ్యలో సఖ్యత ఏర్పడుతుంది. అదేవిధంగా మనం అందరం కూడా ఐకమత్యంగా ముందుకు వెళ్ళగలం అనేది నా విశ్వాసం. ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా తరపున, బహుజన సేన తరపున మరి ద్వితీయ వార్షికోత్సవ శుభాకాంక్షలు, అదేవిధంగా భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నన్ను ప్రేమించి వచ్చినటువంటి మరి మెండెం సంతోష్ కుమార్ గారు గట్టిగా చప్పట్లు కొడుతూ మరి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
శుభాకాంక్షలు, అలాగే బహుజన సేన ద్వితీయ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తెలిసిన విధంగా, చెప్పిన విధంగా, మరి గౌతమ్ బుద్ధుడు సూచించిన విధంగా బహుజన హితాయ బహుజన సుఖాయ. ఎప్పుడైతే బహుజనులు అంటే నేటి సమాజంలో అత్యధిక జనాభా కలిగినటువంటి వాళ్ళు కావలసినటువంటి సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ఈ దేశంలో రాజ్యాంగబద్ధంగా వస్తున్నాయనే విషయాన్ని మనోళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి. అది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఆ హక్కును మనం కాలరాయకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నేడు ఎంతైనా ఉంది. మరి రాజ్యాంగం ప్రతి ఇంట్లో ఉండాలి. ప్రతి మతానికి స్వేచ్ఛ కల్పించిందే భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగం స్ఫూర్తితో మరి నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది, బహుజనులు అంటే అందరూ ఉండాలని. అంతే తప్ప పేరు పెట్టుకుని ఏదో ముందుకు తీసుకెళ్లే సంఘం కాకోకుండా అందరం కలుపుకుని మరి తీసుకెళ్తున్నటువంటి తమ్ముడు బాబీకి I have appreciate you. మరి ఆ విధంగా అందరూ కూడా కలిసిమెలిసి మరి ముందుకెళ్తే సమాజంలో మరి సమాజ నిర్మాణం ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. కులాలను సృష్టించుకుందాం మనమే, మతాలను సృష్టించుకుందాం మనమే, వాటిని నిర్మూలించవలసిన బాధ్యత కూడా మనదే. అదే భారత రాజ్యాంగం చెప్తుంది. మరి భారత రాజ్యాంగం ప్రియాంబుల్లోనే చెప్తుంది స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, న్యాయం. మరి అవి మనం తప్పనిసరిగా పాటిస్తూ, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, రాజ్యాంగాన్ని పరిరక్షిస్తూ మనం అందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సూచించినటువంటి మరి దిక్సూచితో ముందుకు అడుగులు వేస్తూ ఆయన ఆలోచనతో ముందుకెళ్లాలని మరి ఈ సంఘ సభ్యులందరూ కూడా మరి తెలియపరుస్తున్నాను. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అంటేనే ప్రపంచ జ్ఞాని. అన్ని దేశాల్లో కూడా జ్ఞానం కలిగినటువంటి దేశాల్లో కూడా నేడు బాబాసాహెబ్ అంబేద్కర్ని ఆలోచన కొనియాడుతున్నాయి. మరి అమెరికా లాంటి దేశాలు, లండన్ లాంటి దేశాలు అవన్నీ కూడా నేడు బాబాసాహెబ్ అంబేద్కర్ మేధాశక్తి మీద రీసెర్చ్ చేస్తున్నారు. మరి ఆయన భిక్షతో, ఆయన శ్రమతో ఉన్నట్టు ఈ దేశ పౌరులు మరి ఆయన అర్థం చేసుకోకపోవడం అదొక బాధాకరం. మరి కాబట్టి రాజ్యాంగాన్ని మనం ఈరోజు కుల మతాలకు అతీతంగా మనం అందరం కూడా గౌరవించాలని కోరుకుంటూ, అలాగే ఈ సంఘాన్ని సభ్యులందరూ కూడా బలోపేతం చేసి ఇంకా సేవ అందించాలని కోరుకుంటూ, నాకు కూడా మరి ఈ కార్యక్రమంలో అవకాశం కల్పించిన సంఘ సభ్యులకి, మరి ముఖ్యంగా తమ్ముడు బాబీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. జై భీమ్ తెలియజేసుకుంటాను. జై భీమ్, జై భారత్.